చీకటి అర్ధరాత్రి, మేఘాల మధ్య భయానక నిశ్శబ్దం, శివనామస్మరణ నాదం భక్తుల నోట నుండి వ్యాపిస్తున్న మహద్భావం. ఇది మహాశివరాత్రి. ఈ రాత్రికి అంతటి శక్తి ఎందుకు ఉంది? Shivudiకి ఈ రాత్రి ఎందుకు అంత ప్రీతికరం? మహాశివరాత్రిని పాటించడం వల్ల మన జీవితంలో ఏమి మారుతుంది? ఇలాంటి మీరు తెలుసుకోబోయే విషయాలు మీ ఆలోచనలను, మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలవు. ఇప్పుడు మనం ఈ రాత్రి వెనుకగల అసలైన రహస్యాలను, శాస్త్రీయ కోణాన్ని, పురాణాలలో చెప్పబడిన వాస్తవాలను మరియు ఈ పర్వదినానికి సంబంధించిన అద్భుతమైన విషయాలను పరిశీలిద్దాం. ఈ రాత్రి దేవదేవుడైన మహాశివునికి చాలా ప్రత్యేకమైన క్షణం. మహాశివరాత్రి వెనుక అనేక పురాణ కథలు ఉన్నాయి. వాటిలో కొన్ని. ఒకప్పుడు దేవతలు, అసురులు కలిసి అమృతాన్ని సంపాదించేందుకు పాలసముద్రాన్ని మధించారు. ఆ సమయంలో హలాహలం బయటపడింది. ఆ విషం లోకాన్ని నాశనం చేసే స్థాయిలో శక్తివంతమైనది. అప్పుడు భగవంతుడు Shivudu ఆ విషాన్ని తాగి తన గొంతులో నిలిపాడు. ఆ రోజు Shivudu లోకాన్ని రక్షించిన పవిత్రమైన రోజు. అదే మహాశివరాత్రి. మహాశివరాత్రి శివపార్వతుల కలయికకు గుర్తుగా కూడా భావిస్తారు. పార్వతీదేవి కఠోర తపస్సు చేసి Shivudiని వరించింది. ఈ రోజునే వారి వివాహం జరిగినట్లు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజున భక్తులు శివపార్వతుల కలయికను పూజిస్తారు. మహాశివరాత్రిలో దాగి ఉన్న కొన్ని రహస్యాలు ఏమిటో చూద్దాం. Shivuని ఆరాధన చేసే సమయం రాత్రే ఎందుకు? ఈ రోజు భగవంతుడు మనకు దగ్గరగా ఉంటాడా? Shivuని నామస్మరణ వల్ల జీవితం ఎలా మారిపోతుంది? ఈ రాత్రి ఎవరికైనా ఆధ్యాత్మిక గమనాన్ని పెంచే శక్తి ఎందుకు ఉంటుంది? ఈ రోజు మన శరీరంలో విశిష్టమైన శక్తులు ఎందుకు మేల్కొంటాయి? శరీరంలోని చక్రాలు ఈ రాత్రికి ఎలా స్పందిస్తాయి? దేవతలు కూడా ఈ రోజున Shivuని కీర్తిస్తారనేది నిజమా? ఈ రోజున శివభక్తులు అత్యంత భక్తితో ఉపవాసం చేస్తారు. ఎందుకంటే మహాశివరాత్రి రోజున Shivuని స్మరించేవారికి దేవదేవుడైన మహాశివుని అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. ఈ రోజున మన శరీరంలో, మనస్సులో విశేషమైన మార్పులు వస్తాయి. ఇది కేవలం ఆధ్యాత్మికతకు సంబంధించిందే కాదు, శాస్త్రీయంగా కూడా ఇందులో అద్భుతమైన రహస్యాలు దాగున్నాయి. ఈ రాత్రి చంద్రుని స్థితి భూమిపై ఉన్న శక్తులను ప్రభావితం చేస్తుంది. ఇది మన మెదడుకు, మన శక్తిక్షమతకు ఒక కొత్త దిశను చూపుతుంది. మెడిటేషన్కు అత్యంత అనుకూలమైన సమయం. శివరాత్రి రాత్రి మన మెదడు అత్యధిక శక్తిని గ్రహించే స్థితిలో ఉంటుంది. శివరాత్రి రోజు ధ్యానం చేయడం ద్వారా మనలో చైతన్యం పెరుగుతుంది. ఎందుకంటే Shivudu తానే శూన్యం, తానే పరిపూర్ణత. నిద్రను త్యజించి రాత్రంతా జాగరణ ఎందుకో మీకు తెలుసా? శివరాత్రి రాత్రి నిద్రపోకుండా మేల్కొని ఉండడం ఒక విశేషమైన సాధన. ఎందుకంటే ఈ రాత్రి శరీరంలోని ఏకాగ్రతా స్థాయిని పెంచుతుందనే శాస్త్రీయ ఆధారాలు ఉన్నాయి. ఈ రోజున పాటించాల్సిన నియమాలు మన భౌతిక మరియు ఆధ్యాత్మిక శక్తిని పెంచేందుకు సహాయపడతాయి.
నిత్య స్నానం చేసి శుద్ధంగా ఉండాలి. ఉపవాసం పాటించాలి. ఇది మన శరీర శక్తిని పెంచుతుంది. ఓం నమః శివాయ జపం చేయాలి. పార్వతీశ్వరుని కలసి పూజించాలి, ముఖ్యంగా వివాహ సంబంధ సమస్యలు ఉన్నవారు. ముఖ్యంగా పాలు, పంచామృతంతో శివలింగ అభిషేకం చేయాలి. బిల్వపత్రం సమర్పించాలి. ఇది శివునికి అత్యంత ప్రీతికరం. రాత్రంతా జాగరూకంగా ఉండి శివుని నామస్మరణ చేయాలి. భక్తుల అనుభవాల ద్వారా మహాశివరాత్రి యొక్క మహిమను మరింత లోతుగా అర్థం చేసుకోవచ్చు. అనేక మంది మహర్షులు, భక్తులు ఈ రోజున తమ జీవితంలో వెలుగుని పొందారు. మహాశివరాత్రి కేవలం ఒక పండుగ కాదు, అది ఒక ఆధ్యాత్మిక మార్గం. శివుని కరుణను పొందే ఒక అద్భుతమైన అవకాశం. ఈ రాత్రి మన శరీరాన్ని, మనస్సును శివతత్వంతో మమేకం చేసుకునే పవిత్ర ఘడియ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ.